మనిషి ఎప్పటికప్పుడు కొత్త విషయాలు తెలుసుకోవడానికి, కొత్త వాటిని కనుక్కోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాడు. నాసాతో సహా ప్రపంచంలోని చాలా దేశాల పరిశోధన సంస్థలు భూమికి ప్రత్యామ్నాయ గ్రహం కోసం అన్వేషణ చేస్తున్నాయి. భూమిపై జనాభా పెరిగిపోయింది, భారం ఎక్కువైంది. ఒకవేళ భూమిపై జనాభా పరిమితికి మించితే ఎక్కడ ఆవాసం ఏర్పాటు చేసుకోవాలి అనే ఆలోచనలో భాగంగానే ఇతర గ్రహాలపైన పరిశోధన చేస్తున్నారు. పైగా నానాటికి పెరిగిపోతున్న గ్లోబల్ వార్మింగ్ థ్రెట్ ఎలాగూ ఉంది కాబట్టి మానవాళి తరువాతి తరాల్ని మరో గ్రహంపైకి తరలించేందుకు ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలయ్యాయి. ఇప్పుడు దీనికోసం ప్రయత్నిస్తున్న వారెవరు కూడా మార్స్ గ్రహానికి చేరలేరు. కానీ తరువాతి తరాల వారు ఇప్పుడు వీరి కృషి కారణంగా చేరగలుగుతారు. అలా మానవాళి ఆనవాళ్లు మరో గ్రహానికి పంపించేందుకు ఎలన్ మస్క్ అట్లాగే జెఫ్ బెజోస్ లాంటి సంపన్నులు తమ సంపదలో సగ భాగం ఇందుకోసం వినియోగించేందుకు నడుం బిగించారు. ఈ నేపథ్యంలోనే మార్స్ పై కాలనీల ఏర్పాటుకు ప్రపంచవ్యాప్తంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. రెండు వేల ముప్పై కల్లా మానవ సహిత మార్స్ యాత్రను సాధించేందుకు వేగంగా పనులు జరుగుతున్నాయి. నాసా అంచనాల మేరకు, ఎలన్ మస్క్ జీవితాశయం మేరకు మార్స్ పై మనిషి మనుగడ సాధ్యమే. అక్కడ మానవ మనుగడను పెంపొందించేందుకు మొదట నూట పది మంది మనుషులు సరిపోతారని ఓ థియరీ రూపొందించారు. వీరంతా ఒకే ఇంట్లో ఉండేలా మొదట ఏర్పాట్లు చేయాలని అనుకుంటున్నారు. ఆ రకంగా కాలనీ ఏర్పాటుకు ఇది నాందిగా ఉండబోతోంది. కాలనీ నిర్మాణాలకు అవసరమయ్యే దేన్నైనా సరే మార్స్ గ్రహం నుంచి స్వీకరించడం అన్న విషయం పైన పరిశోధనలు జరుగుతున్నాయి. కాలనీల నిర్మాణాలకు అవసరమైన త్రీ డి యంత్రాలు, ముడి పదార్థాలు, మనుషులు జీవించడానికి అవసరమయ్యేటువంటి ఆక్సిజన్ ఉత్పత్తి, రేడియేషన్ తట్టుకునేందుకు షెల్టర్లు సొంతంగా తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ నుంచి నాగరికతను, జనాభాను పెంచుకునే అవకాశం కూడా మెరుగవుతుంది. అక్కడే కాలనీలు ఏర్పాటు చేసుకుని జీవించేందుకు అవకాశం కూడా ఉంటుందని ఆ థియరీ చెబుతోంది. ఇదంతా చాలా ఖరీదైనటువంటి వ్యవహారమే. హాలీవుడ్ సినిమాల్ని తలపించేలా ఉంటాయి. కానీ వేరే గ్రహంపై నివసించాలి అంటే అటువంటి ఏర్పాట్లు చేసుకోక తప్పదు. ఇప్పటికిప్పుడు ఇదంతా అవసరమా అనిపిస్తుంది, కానీ రేపటికైనా తప్పదు. భూమి నానాటికి ఆవాస యోగ్యత కోల్పోతుంది. ఈలోగా మానవాళిని మరో గ్రహంపై అవతరించేలా చేయాలనే ఆలోచన నుంచి ఇవన్నీ జరుగుతున్నాయి. వీటన్నిటితో పాటు ముందు మార్స్ గ్రహానికి ప్రయాణం చేయబోయే వన్ వే టికెట్ ప్యాసింజర్లను ఎంచుకునే పనులు కూడా జరుగుతున్నాయి. ఈ ప్రయాణికులు మళ్ళీ భూమికి తిరిగి రాలేకపోవచ్చు. అందుకే దాన్ని వన్ వే టికెట్ అంటున్నారు. సో ఓ ఆర్కిటెక్టింగ్ కంపెనీ అయిన అబీబు మార్స్ గ్రహంపై తొలి నగరం ఏర్పాటుకు డిజైన్లు సమర్పించింది.
దీన్ని రూపొందించినటువంటి నిపుణులతో మామూలు ఆర్కిటెక్ట్లతో పాటు సైంటిస్టులు కూడా ఉన్నారు. ఈ నగరం రెండు లక్షల యాభై వేల మందికి ఆశ్రయం కలిగించేదిగా ఉంటుంది. దీనికి పేరు కూడా ఇప్పటికే పెట్టేశారు. మార్స్ గ్రహంపై మొదటి సిటీ పేరు నువా అని అంటున్నారు. సిటీ ప్రాథమిక స్థాయిలో అన్నింటినీ భూమి నుంచే తీసుకుపోతారు. ఆపై అక్కడే రూపొందించుకోనున్నారు. నువా నగరం మార్స్ గ్రహంపై వాతావరణ పరిస్థితులు, కాస్మిక్ సోలార్ రేడియేషన్, తరచూ రేగే దుమ్మును తట్టుకునేందుకు గుహల్లాంటి కట్టడాలను నిర్మించనున్నారు. అంటే ఇదివరకే ఉన్న కొండను తొలచి లోపల ఇళ్ల నిర్మాణాలు చేస్తారు. దీన్నే అండర్ గ్రౌండ్ కేవ్ సిస్టమ్ అంటున్నారు. ఇంటి నిర్మాణంతో పాటు ప్రొటెక్టెడ్ షెడ్ లోపల వ్యవసాయం తప్పనిసరి చేస్తారు. ఎందుకంటే ఒకసారి అక్కడి దాకా వెళ్ళాక ఆహారం భూమి నుంచి అందించడం అన్నది అసాధ్యం. అందుకు భూమి నుంచి మార్స్ వరకు ఉండే దూరం, కక్షలో ఉన్న తేడాలు అడ్డొస్తాయి. నిజానికి మార్స్ గ్రహానికి ప్రయాణం కూడా రెండేళ్లకు ఒకేసారి అవకాశం ఉంటుంది. అంటే ఇరవై నాలుగు నెలలకు ఒకసారి మార్స్ గ్రహం సూర్యుడిని చుట్టేసే క్రమంలో భూమికి దగ్గరగా వస్తుంది. కేవలం ఆ రెండు నెలల కాలంలోనే భూమి నుంచి ప్రయాణాలు జరగాలి. అలా జరిగినప్పుడే ఏడు నెలల కాలంలో మార్స్ను చేరుకోగలుగుతాం. లేదంటే అంత సుదీర్ఘకాలం ప్రయాణం మనుషులకు సాధ్యం కాకపోవచ్చు. పైగా ఇంధనం కూడా సరిపోకపోవచ్చు. సో రెండేళ్లలో కేవలం రెండు నెలలు మాత్రమే మార్స్ గ్రహానికి ప్రయాణం అనుకూలం. అప్పుడే రాకెట్లు సిద్ధం చేసుకోవాలి. ఒక్కసారిగా వందలాది రాకెట్లలో సరుకులు, వస్తువులు పంపించుకోవాలి. మనుషుల వన్ వే టికెట్ ప్రయాణాలకు అయ్యే ఖర్చు ఒక్క టికెట్కు మూడు లక్షల డాలర్లుగా నిర్ణయించడం జరిగింది. అబీబు సంస్థ లెక్కల మేరకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు గజాల స్థలంలో క్వార్టర్స్ ఏర్పడతాయి. వారికి అవసరమయ్యేటువంటి సకల సౌకర్యాలను ఇందులో పొందుపరచడం జరిగింది. నువా సిటీలో ఉండే సభ్యులంతా పనిచేయాల్సి ఉంటుంది. మొదట రక్షణ షెల్టర్లు, వ్యవసాయంతో పాటు అన్ని సౌకర్యాలు ఏర్పరచుకోవాలి. మార్స్ సిటీ నువా డిజైన్ రూపొందించే ముందు ఎక్కడ లైటింగ్ ఉండాలి, ఎక్కడ రోడ్డు మార్గం ఉండాలి, ఎక్కడ వ్యవసాయం చేయాలి అన్నవన్నీ కూడా భూమిపై ఒక ప్రోటోటైప్ చేశారు. ఆ తర్వాతే సాధ్యాసాధ్యాల్ని బట్టి సైంటిస్టుల సూచనల మేరకు మార్పులు చేర్పులు చేశారు. మార్స్పై ఇప్పుడు వాతావరణం లేదు. నీరు మంచు రూపంలో భూపొరల మధ్య దాగి ఉంది. వాతావరణంలో విపరీతమైనటువంటి రేడియేషన్ ఉంది. రేడియేషన్ నుంచి తట్టుకోవాలంటే గుహల్లోనే జీవించడం మొదట చేయాల్సినటువంటి పనిగా ఉంటుంది. మార్స్ను భూమిపైన ఉండేలా వాతావరణాన్ని మార్చుకునేందుకు చాలా సమయం పడుతుంది. ఈలోగా ఎక్కడికక్కడ రక్షణ ఏర్పాట్లతో ఆశ్రయాన్ని తయారు చేసుకోవాలి. అయితే మరో విషయం, ఇక్కడికి చేరే సెటిలర్స్ ఏ కారణంగానైనా చనిపోయేందుకు అన్ని అవకాశాలు ఉంటాయని చెబుతున్నారు. అందుకు సిద్ధమైతేనే మార్స్ రావాలి, లేదంటే లేదు అంటున్నారు ఎలన్ మస్క్. కానీ మార్స్కు వన్ వే టికెట్ కోసం ఇప్పటికే వేలాదిగా జనం అప్లై చేసుకుంటుండడం నిజానికి ఆశ్చర్యం కలిగించేటువంటి అంశం. మార్స్ మొదటి సిటీ నువా నగరంలో వీధులు, గుహలకు కూడా పేర్లు సిద్ధం చేసింది అబీబు సంస్థ.
మొదటి గుహకు టెంపే మెన్సా అని నామకరణం చేసింది. ఇది ఉండే ప్రాంతాన్ని థెర్సిస్ రీజియన్ అంటోంది. టెంపే మెన్సాలో జీవించే జనం తరచూ బయటకు రావడానికి వీల్లేదు. బయటకు రావాలంటే రైళ్లు లేదా ఎలివేటర్ సిస్టమ్ వాడుకోవాలి. ఈ గుహకు ఎక్కడికక్కడ అద్దాలు అడ్డంగా ఉండేలా పెవిలియన్లను ఏర్పాటు చేస్తారు. అక్కడి నుంచే మార్స్ బయటి దృశ్యాలను చూసే వీలుంటుంది. గుహల్లోనే హాస్పిటల్స్, స్కూల్స్, యూనివర్సిటీలు, ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు, భవనాలు ఏర్పడతాయి. ఇక్కడ ప్రతిదీ రీసైక్లింగ్ మెథడ్ ఉపయోగిస్తారు. అంటే ఓ వస్తువు ఉపయోగం పూర్తి కాగానే మరో ఉపయోగానికి అది పనికి రావాలి. ఆపై అది పూర్తిగా అంతరించుకుపోవాలి. అలా ప్రతిదీ రీసైకిల్ అయ్యేలా ఉండి తీరాల్సిందే. రెండు వేల ఇరవై ఆరు కల్లా తొలి మానవుల్ని మార్స్ పైకి చేరుస్తారని చెప్తున్నారు ఎలన్ మస్క్. నువా సిటీని రెండు వేల యాభై కల్లా ఏర్పాటు కావాలని కోరుకుంటున్నాడు. అయితే ఖచ్చితంగా ఆ సంవత్సరంలోగానే జరిగిపోతుందని కూడా చెప్పలేమంటున్నారు అబీబు ప్రతినిధి. ఆశయాలు చాలా గొప్పవిగానే ఉంటాయి, కానీ వాటిని సాకారం చేసుకోవడమే చాలా కష్టం. ఇప్పటికే జీవితంలో అన్నింటినీ సాధించానని చెప్తున్నటువంటి ఎలన్ మస్క్ ఇది కూడా సాధించేస్తానని చెప్తున్నారు.